హాయ్ ఫ్రెండ్స్, మనం రాత్రి ఆకాశం వైపు చూసినప్పుడు అనేక నక్షత్రాలు, గ్యాలక్సీలు కనిపిస్తాయి. కానీ శాస్త్రవేత్తల ప్రకారం ఈ విశ్వంలో మనకు కనిపించేది కేవలం 5% మాత్రమే అని మీకు తెలుసా? మిగతా 95%లో ఏముంది? ఇది ఎవరికీ ఎందుకు కనిపించదు? ఈరోజు మనం ఈ మిస్టరీ గురించి తెలుసుకుందాం. Let's start today's episode. మనకు కనిపించే నక్షత్రాలు, గ్రహాలు, వాయువులు, ధూళి ఇవన్నీ కలిపి మొత్తం విశ్వంలో కేవలం 5% మాత్రమే. కానీ గ్యాలక్సీ కదలికలు, విశ్వం విస్తరించే వేగం చూసినప్పుడు శాస్త్రవేత్తలు మరేదో అజ్ఞాత పదార్థం, అజ్ఞాత శక్తి ఉన్నాయని గుర్తించారు. ఈ రెండింటిని డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీ అంటారు. డార్క్ మ్యాటర్ అంటే ఏమిటి? డార్క్ మ్యాటర్ అనేది ఒక అదృశ్య పదార్థం. ఇది కాంతిని ప్రతిబింబించదు, ఎలాంటి శక్తిని విడుదల చేయదు. కాబట్టి మన కళ్ళకు కనిపించదు. కానీ దీని గ్రావిటీ శక్తి వల్ల గ్యాలక్సీలు విడిపోకుండా ఉండేందుకు సహాయపడతాయి. ఉదాహరణకు, ఒక గ్యాలక్సీలో ఉన్న నక్షత్రాలు వేగంగా తిరుగుతున్నప్పటికీ విడిపోకుండా ఉండడం వెనుక డార్క్ మ్యాటర్ ఆకర్షణ శక్తి ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంచనా ప్రకారం విశ్వంలో మొత్తం 20% డార్క్ మ్యాటర్తో నిండి ఉంది. సెకండ్ వన్, డార్క్ ఎనర్జీ అంటే ఏమిటి? డార్క్ ఎనర్జీ అనేది విశ్వం నిరంతరం విస్తరింపజేస్తూ ఉండే రహస్య శక్తి. బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం విస్తరించడం మొదలైంది. ఈ విస్తరణ ఏదో ఒక రోజు ఆకర్షణ శక్తి కారణంగా తగ్గిపోతుందని శాస్త్రవేత్తలు భావించారు. కానీ 1998లో చేసిన పరిశోధనల్లో ఒక గొప్ప నిజం బయటపడింది. విశ్వం విస్తరించే వేగం తగ్గకుండా మరింత వేగంగా పెరుగుతోంది. ఈ వేగం పెరగడానికి కారణమవుతున్న శక్తినే డార్క్ ఎనర్జీ అంటారు. ఇది మొత్తం విశ్వంలో సుమారు 68% ఆక్రమించి ఉంది. డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీని ఎలా కనుగొంటారు? గ్యాలక్సీల కదలికలు వేగం చూసి, గ్యాలక్సీ క్లస్టర్ల గ్రావిటీ ఆకర్షణకు లెక్కించి, సూపర్నోవా ద్వారా విశ్వం విస్తరణ రేటు అధ్యయనం చేసి, కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ విశ్లేషణ చేసి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇప్పటికీ డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీ ఏ రకమైన పదార్థం, ఏ రూపంలో ఉన్నాయో ఎవరికీ తెలియదు. కానీ అవి లేనట్లయితే మనం చూస్తున్న విశ్వం ఉండేది కాదు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది? డార్క్ ఎనర్జీ నిరంతరం విశ్వాన్ని విస్తరింపజేస్తే ఒకరోజు విశ్వంలోని గ్యాలక్సీ అంతా దూరంగా వెళ్ళిపోతాయి. ఆకాశంలోని నక్షత్రాలు కనిపించకపోవచ్చు. లేదా డార్క్ ఎనర్జీ స్వభావం మారితే విశ్వం తిరిగి కుచించుకుని బిగ్ క్రంచ్ అనే సంఘటన జరగవచ్చు. శాస్త్రవేత్తలు ఇంకా ఈ మిస్టరీని విప్పడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఇది ఇప్పటికీ విశ్వంలోని అతిపెద్ద రహస్యంగా ఉంది. ఫ్రెండ్స్, మనం చూస్తున్న విశ్వం ఎంత అద్భుతమో, ఎంత రహస్యమో తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది కదూ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని నిజమైన అంతరిక్ష రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.